Mahalaya Amavasya September 21న ఎంతో పవర్ఫుల్ డే. భాద్రపద అమావాస్య అంటే సెప్టెంబర్ 21 ఆదివారం వచ్చే అమావాస్యని మహాలయ అమావాస్య అని కూడా పిలుస్తారు. ఈరోజు ఎంతో పవర్ఫుల్ డే అని పండితులు చెబుతున్నారు. ఆ పర్వదినాన శివుడితో పాటు పితృదేవతలను పూజిస్తారు. భాద్రపద మాసం అమావాస్య రోజు శివుని పూజించడం వల్ల అన్ని సమస్యలు దూరమై జీవితంలో గుర్తింపు, పేరు ప్రఖ్యాతులు పొందుతారని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇక ప్రతి ఏటా భాద్రపద మాసంలో వచ్చే అమావాస్యకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఆ అమావాస్య రోజు సెప్టెంబర్ 21 పితృదేవతలకు తర్పణాలు సమర్పిస్తారు. పండితులు తెలిపిన వివరాల ప్రకారం అమావాస్య ఆదివారం నాడు వచ్చిందంటే చాలా పవర్ఫుల్ రోజని చెబుతారు. ఆ రోజు చేసే పూజలకు, దానాలకు విశేషంగా ఫలితం ఉంటుందని శాస్త్రాల ద్వారా తెలుస్తుంది. ఇక జీవనదుల్లో స్నానాలు చేస్తే మిగిలిన రోజుల్లో లభించే ప్రతిఫలం కన్నా 116 రెట్లు అధికంగా ఉంటుందని పండితులు చెబుతున్నారు. ఈ ఏడాది మహాలయ అమావాస్య ఆదివారం సెప్టెంబర్ 21న వచ్చింది. అందుకే పితృదేవతలను అర్చించి వారికి తర్పణాలు, పిండ ప్రదానం చేయడం వంటి కార్యక్రమాలు చేయాలని పండితులు చెబుతున్నారు. వారసులు ఇచ్చిన ఆహారాన్ని తీసుకొని ఆశీర్వదించి పితృదోషాలను తొలగిస్తారు. అందుకే ఆ రోజున 7 తరాల పూర్వీకులను, గురువును పూజించి వారికి ఆర్జాలు వదులుతారు. ఇక ఆ రోజు అలా పితృదేవతలను పూజించి పిండ ప్రదానం చేస్తే పితృదేవతల పాపాలు తొలగిపోవడమే కాకుండా వారి వారసులకు ఆరోగ్యం, సంపద, శ్రేయస్సు కలుగుతుంది. పుణ్యక్షేత్రాలు సందర్శించి పవిత్ర స్నానాలు, యాగాలు చేసి ఉపవాసం ఉండడం వల్ల కూడా పాపాల నుంచి విముక్తి పొందవచ్చని పురాణాల ద్వారా తెలుస్తుంది. శివుణ్ణే కాదు, భాద్రపద అమావాస్య నాడు విష్ణుమూర్తిని కూడా ప్రత్యేకంగా పూజిస్తారు. ఈ అమావాస్య రోజు విష్ణువును పూజిస్తే మానసిక ప్రశాంతత, శారీరక ఆరోగ్యం, ఆర్థికంగా మెరుగైన ఫలితాలు పొందుతారు. గతించిన కుటుంబ సభ్యులకు మహాలయ అమావాస్య రోజు పూజలు చేయడం వల్ల వాళ్ళు ప్రశాంతత పొంది వాళ్ళ ఆత్మ శాంతిస్తుంది. శాస్త్రాల ప్రకారం పితృదేవతలకు మహాలయ అమావాస్య ప్రత్యేకం. అమావాస్య రోజులలో చనిపోయిన వాళ్ళ పేరు మీద పూజలు నిర్వహించాలి. అందులోనూ ఆదివారం వచ్చిందంటే చాలా విశేషమని పండితులు చెబుతున్నారు. ఇక సంవత్సరానికి ఒకసారి వచ్చే మహాలయ అమావాస్య నాడు తప్పనిసరిగా పితృదేవతల్ని ఆరాధించాలి. శ్రద్ధగా శ్రాద్ధ క్రియ చేయడంతో పాటు నువ్వుల నీటిలో తర్పణాలు విడవాలి. అప్పుడే వాళ్ళు సంతోషించి మనకు రక్షణ, శుభాలు కలిగిస్తారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.